అయితే నీ మీద నేను ఒక తప్పు మోపవలసి ఉన్నది. ఏంటిది? ఏమని మాట్లాడుతున్నాడు? మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. ఈ సంఘానికి మొదట దేవుని పట్ల ప్రేమ ఉంది కదా, మొదట దేవుని పట్ల ఆసక్తి ఉంది, మొదట దేవుని కొరకు ఏదో చేయాలనే ఆశ ఉంది. అయితే నీకుండిన ఈ ప్రేమను నీవు వదిలితివి. ఎవరు వదిలేరు? నీవే వదిలేవు, నీవే విడిచిపెట్టావు. అంటే అర్థం ఏంటి? నోయింగ్లీ అంటే తెలిసి, తెలుసుకుంటూ అర్థమవుతుంది నేను దేవుని నుండి దూరం వెళ్ళిపోతున్నానని, అర్థమవుతుంది నేను దేవుని చిత్తము చేయట్లేదని కదా. ఈ సంఘానికి క్రీస్తు వారు ఒక తప్పు మోపుతున్నారు ఈ సంఘం మీద. నీవే వదిలావు మొదట నీకున్న ప్రేమను కదండి. నీవే వదిలావు అని అంటే నీకు తెలుస్తుంది, నువ్వు మొదట ఏ విధమైన ప్రేమనైతే చూపించావో ఈ ప్రేమను నీవే వదిలేసావు. నీవే ప్రార్థన చేసుకోవట్లా, నీవే వాక్యాన్ని చదవట్లా, నువ్వే సంఘానికి సరిగా వెళ్ళట్లా, నువ్వే సహవాసంలో ఉండడానికి ఇష్టపడట్లా, నీవే వదిలేసావు. అంటే నీకు తెలుస్తూనే నువ్వు ఏం చేస్తున్నావు? దేవుని చిత్తములో నుండి తప్పిపోయే ప్రయత్నం చేస్తున్నావు. మొదట నీకుండిన ఆ ప్రేమ స్థానంలో ఏదో ఒకటి వచ్చి చేరింది కదండి. నీవే వదిలేసావు, వేరే వాళ్ళు ఏదో బలవంతంగా తీసుకుంది కాదు, అది నిన్ను బలవంతంగా లాక్కెళ్తుంది కాదు, ఏ మనిషి కాదు. నీ అంతకు నువ్వుగానే నీకు తెలుస్తూ ఉంది. నువ్వు తెలిసే నువ్వు దూరంగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు తెలిసే నా చిత్తంలో లేని పనులు చేస్తున్నావు, ఆలోచనలు చేస్తున్నావు, క్రియలు చేస్తూ ఉన్నావు. అయితే దీనిని ఏమంటున్నాడు ఆయన? నీకుండిన ప్రేమను నువ్వు వదిలావు, దీనిని ఒక తప్పుగా చూస్తున్నాడు ఆయన. అంటే ఏమర్థం అవ్వాలి మనకి? ఆ మొదటి ప్రేమ ఏదైతే ఉందో దేవుని పట్ల, వాక్యము పట్ల, సహవాసం పట్ల, ఆ ప్రేమ వదిలిపోకూడదు అనేదే కదా దాని యొక్క ఉద్దేశం, క్రీస్తు వారి యొక్క ఉద్దేశం.